ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ లాగా అమ్ముడు పోయే వ్యక్తి కాదు విశారదన్ మహారాజ్ గారు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు నేను దొరల గడీలను కూలుస్తా అని ప్రగల్భాలు పలికి ఏతుల మాటలు చెప్పి సంవత్సరం కాకముందే ఈ బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి చలో దొరగడీలలో బానిసగా వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ రోజు ఆయనే ఏమన్నాడు? నేను దొరగడీలను కూలుస్తా అన్నాడు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారి లాంటి వ్యక్తి కాదు విశారదన్ మహారాజ్ గారు. ఎందుకంటే dsp అనే ఒక ధర్మ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసి గత పన్నెండు సంవత్సరాలుగా ఈ ఎస్సీ బీసీ ఎస్టీలకు ఒక ఫిలాసఫీని, ఒక తత్వాన్ని బోధిస్తున్నాడు. మనం ఎందుకు రాజకీయంలో ఉండాలి, మనం ఎందుకు రాజకీయాలు చేయాలి, మనకెందుకు పవర్ కావాలి, మనం పవర్ వస్తే ఏం చేయగలం, పవర్ ద్వారా మన జీవితాలను ఎలా మార్చుకోగలం, దానికి పునాది ఏంది అంటే ఓటు, ఆ ఓటును మనం ఎట్లా వినియోగించుకోవాలని పన్నెండు సంవత్సరాలుగా ఆయన ఏ గీత దాటకుండా, ఏ పార్టీ దగ్గరికి పోకుండా, ఏ లీడర్ని కలవకుండా పన్నెండు సంవత్సరాలు ఒక అంకుటిత దీక్షతోటి ఒక యాగం చేసినట్టు, ఒక యజ్ఞం చేసినట్టు ఈ ఎస్సీ బీసీ ఎస్టీలో ఉన్న మొద్దు బారిన ప్రజల ఆలోచనలు మార్చడానికి ఆయన కంకణబద్ధుడై ఊరు ఊరు తిరుగుతాండు.